Hi friends, good evening. YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఇప్పుడు సమ్మర్ వస్తూ ఉంది, ఎండాకాలం, మంచి ఎండాకాలం. మంచి ఎండాకాలంలో ఈ సుగంధరాలు అంటారు దీన్ని. చూడండి, ఈ సుగంధరాలని వేర్లు తీసుకోవాలి. తీసుకొని మంచినీళ్ళలో బాగా కడిగేయాలి. కడిగేసి దాన్ని కొద్దిగా కాంచినామంటే పసురు వస్తుంది. వేర్లు మాత్రమే, సుగంధరాలు ఇవి. మంచి వాసన కూడా వస్తుంది ఇది. ఇది కానీ మంచి ఎండప్పుడు బాగా చల్లార్చి కూలింగ్ చేసుకోవాలి. ఒక గుడ్డ కట్టేసి ఆ సీసాకి కానీ టమ్లర్కి కానీ గ్లాసుకి కానీ గుడ్డ చుట్టేసి తడి గుడ్డ పెట్టి ఈ నీళ్ళు, కాంచి నీళ్ళు దాంట్లో పోసేసినామంటే మంచి హెల్తీ ఇది. ఎండాకాలంలో ఎంత ఎండ ఉన్నా వడదెబ్బ తగలదు, మనకు వడదెబ్బ తగలదు ఈ సుగంధపాలెం జ్యూస్ తాగితే. వేర్లు మాత్రమే, ఆకులు కాదు, ఈ వేర్లు మాత్రమే. దీని వేర్లు ఆడాడ ఉంటాయి. ఈ కాండలు ఇదే వేర్లు వస్తాయి, వేర్లు లాగా వస్తుంది ఇది. ఇవి తుంచుకోవాలి. ఇవి చూడండి, ఇవి తుంచుకోవాలి. తుంచుకుంటే ఇది బాగా దంచి నీళ్ళల్లో వేసేసి, మంచి నీళ్ళు, బోర్ నీళ్ళు ఉండాలి, మినరల్ వాటర్లు అంతా వేయకూడదు. బావి నీళ్ళలోనే కాంచి వడగట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని మన సీసాలు వేసేసి, గాజు సీసాలు, ప్లాస్టిక్ సీసాలు అంతా ఉపయోగించకూడదు. గాజు సీసాలో వేసుకొని వేసుకొని కొద్దిగా ఒక గంట సేపు అరగంట సేపు పెట్టేయాలి. గుడ్డ చుట్టేసి బాగా చల్లబడిపోతుంది. చల్లబడిన తర్వాత నీళ్ళు తాగుతూ ఉంటే మనకు వడదెబ్బ రాదు. ఎండ వేడి నుంచి మనం కాపాడుకోవచ్చు. ఇది మంచి మూలిక. మీ పూర్వీకులు కూడా తెలుసు ఉన్నా అడిగి చూడండి. సుగంధరాలు ఒంటికి ఆరోగ్యానికి చలవ ఇస్తుంది, మన శరీరానికి మంచి టానిక్ లాగా పనికి వస్తుంది. సాధువులంతా కూడా దీన్ని ఉపయోగం చేస్తారు. ఇది దొరకడం కష్టము, అయినా మీ ప్రయత్నం చేసి తెచ్చుకోవాలి. ఎండాకాలానికి అంత మంచిది ఇది. మన శరీరము చల్లబడుతుంది. కాంచి చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని వడగట్టుకొని ఒక సీసాలో, గాజు సీసా మాత్రమే ఉపయోగం చేయాలి, వేరేది కానీ వేయకూడదు. వేసి మళ్ళీ అది ఫ్రిడ్జ్లు గిజ్జులు పెట్టకూడదు. ఒక గుడ్డ చుట్టేసి కొంచెం పెట్టేసినామంటే ఒక అరగంట కాలుగంట మళ్ళీ చల్లబడిపోతుంది. నీళ్ళు పోస్తూ ఉండాలి దాని మీద, ఒక గుడ్డ మీద పోస్తూ ఉంటే చల్లబడిపోతుంది. అది అయితే తాగినామంటే ఎండలో ప్రయాణం, ఇంకొంచెంసేపులో ఎండలో ప్రయాణం చేస్తామంటే ఇది ఈ నీళ్ళు పెట్టుకొని ఉండి తాగేసి బయలుదేరినామంటే వడదెబ్బ నుంచి మనల్ని, మన శరీరాన్ని కాపాడుకోవచ్చు. చాలా మంచిది ఇది. ఇది నేచురల్. ఇది దీనికి ఏమి పథ్యము గిత్యము ఎంత ఏం లేదు. అది తినకూడదు, ఇది ఏదైనా తినొచ్చు ఇది తాగేసి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దండి. అందరికీ షేర్ చేయండి. ఇది ఎండాకాలం కాబట్టి మంచి ఇది వస్తుంది దీంట్లో ఎనర్జీ. సాధువులంతా కూడా ఇది ఆ కాలం సాధువులంతా ఇది ఉపయోగం చేస్తూ ఉన్నారు. నా పుస్తకాల్లో రాసిండారు దీని గురించి. Thank you watching for my channel. మీరంతా సపోర్ట్ చేయండి నాకు, దయచేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి. సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోలన్నీ పెడుతూ ఉంటాను, మంచి మంచి ఇది మూలికలన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. మీ సపోర్టే నాకు కొండంత అండ. Thank you.